ఉన్నట్లయితే హైదరాబాద్ ప్రజలకు అలర్ట్, హైదరాబాద్ ప్రజలకు అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. 3 రోజుల పాటు ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు వాహనదారులకు అలర్ట్ అయితే ప్రకటించారు. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో international kite and sweet festival జరుగుతుంది. ఈ సందర్భంగా ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకొని 13 నుంచి 15వ తేదీ వరకు కూడా పలు మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారనమాట. ఆ మార్గాలు మనం చూసుకుంటే రోటరీ ఎక్స్ రోడ్ నుంచి మనకి ఎస్బీహెచ్కు వెళ్ళే రోడ్ను వైఎంసీఏ నుంచి క్లాక్ టవర్ వైపు మళ్లిస్తారు. రసూల్పురా నుంచి ప్లాజా వెళ్ళే దారిని సిటీఓ ఎక్స్ రోడ్స్ నుంచి బాలన్ రై వైపు అయితే మళ్లిస్తారు. పికెట్ నుంచి ఎస్బీహెచ్ వెళ్ళే, అదేవిధంగా ఎస్పీహెచ్ టివోలీకి వెళ్ళే మార్గం స్వీకర్ ఉపకార్ వద్ద వైఎంసీఏకి మళ్లించారనమాట. ఎన్సీసీ నుంచి ప్లాజా వెళ్ళే మార్గాన్ని టివోలీ నుంచి బ్రూక్ బాండ్కు మళ్లిస్తూ ఉన్నారు. గేట్ నెంబర్ 1 నుంచి పబ్లిక్ ఎంట్రీకి అనుమతి అయితే ఉంటుందని, 5 ప్రాంతాల్లో పార్కింగ్ వెసులుబాటు కల్పిస్తున్నట్లు కూడా తెలిపారనమాట. సో ఈ విధంగా కీలక ట్రాఫిక్ మార్పులు అయితే మనకి 3 రోజుల పాటు 13, 14, 15 3 రోజుల పాటు ఉండబోతున్నాయి. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.